ఓం నమః శివాయ. నిత్య శివరాత్రి, యోగ శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి ఐదింటిలో సంవత్సరానికి ఒకసారిగా వచ్చేది మహాశివరాత్రి. కానీ ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి. అలాంటి మాస శివరాత్రి ఈనాటి ప్రత్యేకం. విశేషంగా మహాశివరాత్రికి ముందుగా వచ్చే మాస శివరాత్రి ఈనాటి మరొక ప్రత్యేకం. మాసం పౌష్యమాసం, మాసాధిపతి శనైశ్చరుడు. శనైశ్చర గ్రహ సంబంధిత దోషాలు తొలగిపోవాలి, శివారాధన చెయ్యాలి. శివారాధన చేయవలసిన వారం సోమవారం. అలాంటి సోమవారం మాస శివరాత్రి రావడం, మహాశివరాత్రి పర్వదినానికి సరిగ్గా ముందుగా వచ్చే మాస శివరాత్రి కావడం మహాయోగంగా, అదృష్టంగా, ఫలదాయకంగా మనం ఈ విశేషాన్ని స్వీకరిద్దాం, స్మరిద్దాం. మహాశివరాత్రికి పాటించవలసిన విధి విధానాలను ప్రారంభించవలసిన రోజు ఈరోజే. ఈరోజు మొదలుగా ముప్పది రోజుల పాటు మహాశివరాత్రి వరకు ప్రతిరోజు కూడా ఉదయమే శివనామస్మరణతో మేలుకొని నిత్యక్రియలు పాటిస్తూ ఇంటిలో, పూజాగృహంలో, వేదిక పైన శివ స్వరూపాన్ని నిర్మితం చేసుకొని ఓం నమః శివాయ అంటూ స్మరిస్తూ కాసింత మంచి తీర్థంతో శివాభిషేకం చేయడం పరమానందమైన ఆ దైవానుకూలతను మనకు అందిస్తుంది. ఈ ముప్పది రోజుల కాలంలో పాటించవలసిన మాస శివరాత్రి నియమానికి సంబంధించిన అపూర్వపు రహస్యం ఒకటి ఉంది. సాధనా ప్రపంచంలో పరమాద్భుతమైన రహస్యం ఇది. శివుడిని అనేక రూపాలలో మనం పూజిస్తూ ఉంటాం. వెండి శివలింగం, శక్తి ఉంటే బంగారు శివలింగం, స్ఫటిక శివలింగం, మరకత శివలింగం, నానా నవరత్నాలలో శివలింగం, రాతి శివలింగం, ఇలా ఏ రూపంలోనైనా పూజించవచ్చును. కానీ మాస శివరాత్రి నాడు శివాభిషేకం స్ఫటికలింగాన్ని లేదా మరకత లింగాన్ని పూజిస్తే అంతకంటే కూడా వేల రెట్ల ప్రయోజనాన్ని అందించేటటువంటి స్వరూపం మృత్తిక, మట్టితో చేసినటువంటి శివలింగం. కలియుగంలో సులభంగా శివానుగ్రహం మనం పొందాలి అంటే పార్థివ శివలింగమే ప్రధానం అంటుంది ధర్మశాస్త్రం. శక్తి ఉంది కదా అని బంగారంతో కానీ, వెండితో కానీ, ఇత్తడితో కానీ, రాగితో కానీ, వివిధ రాతి రూపాలలో కానీ, స్వర్ణ సైకతంతో కానీ, మణిమయ కాంతులతో కానీ ఉండేటటువంటి శివలింగాన్ని మనమంతా కూడా పూజిస్తూ ఉంటాం. కానీ శ్రేష్టమైన శివలింగ ఆరాధన పార్థివ శివలింగ రూపం. మట్టితో చేసిన శివలింగాన్నే పూజించాలి. అంత ఎర్రని మట్టి, చిటికెడంత కస్తూరి, అలాగే పచ్చకర్పూరం, ఈ రెండింటితో ఆ మట్టిని పాలతో తడిపి శివలింగం పానవట్టంతో సహా మనమే యథాశక్తి ఇంటిలో సిద్ధం చేసుకొని కాసింత నెయ్యి రాచి నీడను ఆరపెట్టి సోమవారం మాస శివరాత్రి కనుక సాయంత్రం వరకు కూడా ఉపవాస వ్రతాన్ని కొనసాగిస్తూ సాయంత్రం వేళ ఈ మట్టితో చేసిన ఆ పార్థివ శివలింగాన్ని మొక్కల పాదల మధ్యన మారేడు చెట్టు కింద కానీ, లేని ఎడల తులసి చెట్టు కింద కానీ ఏర్పాటు చేసుకుని హరహర నమ శివాయ అంటూ కాసింత మంచినీరు సమర్పించినట్లయితే శివదీక్ష ఈనాటితో ఆరంభం అవుతుంది. పౌష్యమాస సంబంధిత మహాశివరాత్రి కంటే ముందుగా వచ్చే మాస శివరాత్రి నియమాన్ని తెలుసుకున్నాం కనుక శివారాధన చేద్దాం, మట్టితో శివుడిని పూజిద్దాం. ఇది పార్థివ శివలింగ పూజ పరమయోగదాయకం అని పరాశర స్మృతి తెలియజేస్తుంది. ధర్మశాస్త్ర గ్రంథాలకు అనుకూలంగా తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. శివానుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.